రెవెన్యూ సదస్సులను రైతులు సద్వినియోగం చేసుకోండని macherla నియోజకవర్గం ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి అన్నారు. శుక్రవారం దుర్గి మండలం అడిగొప్పుల గ్రామ పంచాయతీ కార్యాలయంలో జరిగిన గ్రామ రెవెన్యూ సదస్సులో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ఈ రెవెన్యూ సదస్సులను ప్రారంభించారు. తొలుత భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతుల సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయమన్నారు. గత ప్రభుత్వం రెవెన్యూ భూములను అక్రమంగా అన్యాక్రాంతం చేసిందని, కొంతమంది రైతుల భూములను రెవెన్యూ రికార్డుల నుంచి తొలగించి తమకు ఇష్టమొచ్చినట్లు మార్పులు చేర్పులు జరిపించారని రైతుల నుంచి ఆరోపణలు కోకొల్లలుగా వస్తున్నాయన్నారు. రైతులకు న్యాయం చేసేందుకు మన ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. వాటిని రెవెన్యూ రికార్డుల్లో సవరించడానికే మన మంచి ప్రభుత్వం కంకణం కట్టుకుందన్నారు. ఈ అవకాశం సమస్యలు ఉన్న ప్రతి రైతు సద్వినియోగం చేసుకోవాలన్నారు. రెవెన్యూ సదస్సులో అర్జీలు అందజేసిన వారికి ఎలాంటి ఫీజు లేకుండా 3 నెలల్లో రైతులకు పరిష్కారం లభిస్తుందన్నారు. ఎలాంటి ఫీజు చెల్లించకుండానే ఈ అర్జీదారులకు న్యాయం జరుగుతుందన్నారు. పాస్ పుస్తకాలలో ఎవరి ఫోటోలు బొమ్మలు లేకుండా రాజముద్రతో పాస్ పుస్తకాలు తయారు చేసిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో gurajala డివిజన్ రెవెన్యూ అధికారి మురళీకృష్ణ, మండల special officer Tammachirao, tahsildar Phanindra Kumar, MPDO Sivaprasad, EOPRD Satyaprasad, MEO Benjamin, MPP Y Sunitha Sai Shankar, గ్రామ పెద్దలు యాగంటి వెంకటేశ్వర్లు, అరికట్ల వెంకటరామయ్య, పెద్దబాయి రాఘవరావు, గుండా అంకారావు, యాగంటి నరేష్, మండల స్థాయి అధికారులు, ఆశా అంగన్వాడీ వర్కర్లు, గ్రామ సెక్రటరీలు, రెవెన్యూ సిబ్బంది, రైతులు, ప్రజలు పాల్గొన్నారు.
కూడా వాస్తవాల్లో ఏమున్నాయి విజ్ఞతతో ఆలోచించి సర్దుబాటుకి సహకరించాల్సిన అవసరం కూడా ప్రజలకు ఉంది. ఈరోజు ఒక గజంబు అన్నదమ్ములు ఎవడో జరిగితే దానికోసం తన్నుకొని చంపుకునే స్థాయికి దిగజారుతా ఉన్నారు. ఇవన్నింటినీ కూడా దృష్టిలో ఉంచుకొని సమస్యలు ఎప్పటికప్పుడు మరి లేకుండా చేసుకుంటే ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఇవన్నిటినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రజలకు మరి సమాజం ప్రశాంతంగా ఉండాలి. 2019కి ముందు భూమి రికార్డులు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయో పరిశీలిస్తారు. సదస్సులకు రెవెన్యూ, అటవీ, దేవాదాయ, వక్ఫ్ శాఖల మండల, గ్రామ స్థాయి అధికారులు హాజరవుతారు. భూకొలతల్లో తేడాలు, సర్వే నంబర్లో మార్పులు, వారసత్వం పేర్లు నమోదు, సరిహద్దు సమస్య, భూ విస్తీర్ణంలో తేడాలు, రీసర్వేలో రికార్డుల్లో నమోదైన తప్పులు, కబ్జాలతో ప్రజలు కోల్పోయిన భూములు, అసైన్డ్ చుక్కల భూములు, పరాధీనం వంటి వాటిపై వినతులు తీసుకుని పరిష్కారం చూపుతారు. ఒక దేశ చరిత్రలో ఎక్కడా లేని విధంగా ఈ మంచి ప్రభుత్వం ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని తీసుకొని వచ్చింది. దీనికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన ఆర్డీఓ గారికి, ప్రజలందరికీ నమస్కారం. మీ అందరి ఆశలు ఆకాంక్షల మేరకు ఏర్పాటైన ప్రజా ప్రభుత్వం ఇది. మీరు ఏ మంచినైతే కోరుకొని ఆశీర్వదించారో సుపరిపాలనకు నాంది. మేము కొన్ని సందర్భాల్లో ప్రశ్నించాం. ఒక వ్యక్తి కష్టపడి సంపాదించుకొని ఇంటి స్థలమో లేకపోతే పొలమో కొనుక్కొని ఉంటే, ఇప్పుడు ఎవరైతే అర్జీ చేసుకుంటారో ప్రభుత్వ అధికారులకి, ప్రభుత్వానికి వీటన్నిటికీ కూడా అకౌంటబిలిటీ ఉంటుంది. మీకు ఒక నంబర్ ఇస్తారు. ఎంఆర్ఓ గారి స్థాయిలో పరిష్కారం అయ్యి వారు పరిష్కరిస్తారు. లేని టైంలో మరి ఆర్డీఓ గారి పరిధిలో ఆర్డీఓ గారు పరిష్కరిస్తారు. రికార్డులు తారుమారు చేయటం, వేరే వ్యక్తుల భూములు తాత్కాలికంగా రికార్డులో చూపించుకొని బ్యాంకుల్లో రుణాలు తీసుకున్న సంఘటనలు కోకొల్లలుగా ఈ macherla నియోజకవర్గంలో ఉన్నాయి. ప్రతినిత్యం అనేక మంది వ్యక్తులు ఈ సమస్యల దగ్గర మా దగ్గరికి రావటం జరుగుతాం.
మీ దగ్గర ఏమన్నా ఉండి పరిష్కారం కానటువంటి సమస్యలు ఏమైనా ఉంటే దయచేసి ఆ పరిష్కారం.
ఈ సదస్సులను రాష్ట్ర మన ప్రజలంతా సద్వినియోగం చేసుకోవాలని, మీ క్షేమం, మీ బిడ్డల బంగారు భవిష్యత్తు ఆకాంక్షించే కూటమి ప్రభుత్వానికి ఎప్పుడూ మీ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మీ chandrababu నాయుడు గారు.
షెడ్యూల్ కూడా షెడ్యూల్ ఏ గ్రామంలో ఏ రోజు జరుగుతుంది.